ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ధాన్యం సేకరణ చేపట్టాలని జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి సిబ్బందిని ఆదేశించారు. ఖరీఫ్లో ధాన్యం సేకరణకు సంబంధించి సిబ్బందికి కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో శనివారం నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో జేసీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ దాత్రిరెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఖరీఫ్ ధాన్యం కొనుగోలుకు త్వరలో ప్రారంభం కానున్న దృష్ట్యా సిబ్బంది శిక్షణలో పొందిన అంశాలతో జిల్లాలో ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ధాన్యం సేకరించాలని చెప్పారు. జిల్లాలో ధాన్యం సేకరణలో పౌర సరఫరాల సంస్థ నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుందని అన్నారు. సంబంధిత కేంద్రాల్లో విధులు నిర్వహించే సాంకేతిక సిబ్బంది, ఇతర సిబ్బందికి ధాన్యంలో తేమ శాతం లెక్కించడం, ధాన్యం తూకం, వాహనాల ద్వారా రైస్ మిల్లులకు పంపడం తదితర అంశాలపై సంబంధిత వ్యవసాయ అధికారులు, గ్రామ వ్యవసాయ సహాయకులు, కస్టోడియన్ అధికారులు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, హెల్పర్లు తదితర సిబ్బందికి టీసీఎస్ సంస్థ ద్వారా సాంకేతిక పరమైన శిక్షణ అందించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా తేమ శాతం కొలిచే విధానాన్ని జేసీ పరిశీలించారు. సమావేశంలో జిల్లా పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఉన్నాయి, వేయొచ్చా?
ఒకటే బండిలో ఆయిల్ వేసి పంపించి యాడ్ చేసుకుంటాం. లేదు, ట్రాక్టర్ ఉంది, 4.5 టన్నులు ఆల్రెడీ ఎక్కింది, 4 టన్నులు ఎక్కింది, ఇంకా పంపించేస్తాం దాన్ని ఫుల్. ఏం చేస్తారు రేపు వెళ్ళి అక్కడ కూర్చొని? మరి టైం పాస్ ఇది చెప్పండి.
వేరే టైంలో మనకి ఆ వేబిడ్జెస్ దగ్గర వేసుకోవడానికి కూడా వస్తుంది. అటువంటి కేసెస్లో వేబిడ్జ్ అయితే ఆ వేబిడ్జ్ రేట్ సెలెక్ట్. ఓకే, ఇది మేము స్టేజ్ కాబట్టి దీంట్లో వేబిడ్జెస్ ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇది అర్థం కాకపోతే మీకు పరిచయం చేయడం. ఈ వెహికల్లో నేను 10 బ్యాగ్స్ ప్రొక్యూర్ చేయాల్సిందా, 10 బ్యాగ్ కింద చూపిస్తుంది. ఇప్పుడు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే వేయింగ్
చేసేటప్పుడు కూడా, బుక్ చేసేటప్పుడు కూడా ఎట్లా చేయండి అంటే ఒక్కొక్క పీపీసీ వచ్చిన ట్రాక్టర్కి ఫార్మర్కి కొంచెం దగ్గరది పెట్టేసేయండి. ట్రాక్టర్ అనేది దూరం వెళ్ళలేదు కదా, లారీ ఉన్నది కొంచెం నెక్స్ట్ మిల్లు పెట్టినా పర్వాలేదు. ట్రాక్టర్ వాళ్ళకి మాత్రం పక్కన పెట్టేటట్టు చూసుకోండి ఫార్మర్ని అడిగి. బుల్లక్ కార్ట్స్ కూడా, బుల్లక్ కార్ట్స్ దెందులూరులో ఉంటాయంట కొంచెం, అంతేనా? దెందులూరులో వచ్చాయమ్మా?
దెందులూరు మండలం పిఎస్ఎస్ చెప్పండి, ఎడ్ల బండి లేకపోతే తీసుకెళ్లారా ధాన్యం?
రాలేదా? సో మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కూడా ఈసారి దీనిపైన అవేర్నెస్ పెంచండి. బుల్లక్ కార్ట్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ధాన్యాన్ని దానిలో పంపించుకోవచ్చు. మనం ఫ్రీగా సివిల్ సప్లై సైడ్ నుంచి కొన్ని బుల్లక్ కార్ట్స్ కి, ట్రాక్టర్స్ కి దగ్గర ఉన్న మిల్స్ ఇచ్చేసేయండి. కొంచెం లారీస్ ఎట్లా ప్రైవేట్ కి మనము పెట్టుకుంటున్నాము, అదర్స్ వెహికల్స్ అనుకున్నప్పుడు కొంచెం నెక్స్ట్ దూరం ఉన్న బిల్ అయినా వేయొచ్చు. బట్ ఫార్మర్ని అడిగి వేయండి. కంటిన్యూ.
ఓకే అండి, వన్స్ మనం ట్రక్ షీట్ జనరేట్ చేసిన తర్వాత ఆ వెహికల్ ఓనర్ మనం టుడే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డీటెయిల్స్ ఇస్తే.